ఓం శ్రీ మాత్రే నమః. kumbha rasi వారు ఆగస్టు 4 అమావాస్యలోపుగా మర్చిపోకుండా ఈ ఒక్క పని చేస్తే చాలు, ఇక మీకు తిరుగుండదు. kumbha rasi వారికి ఆగస్టు 4 అమావాస్యలోపుగా ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి మార్పులు చేసుకోవడం వల్ల వీరికి మార్పులు జరుగుతాయి అనేది ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా kumbha rasi వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ముఖ్యంగా kumbha rasi వారికి ఆగస్ట్ 4 అమావాస్యలోపుగా పలు మార్పులైతే సంభవించబోతూ ఉన్నాయి. వీరికి కొత్త కొత్త అవకాశాలు కూడా వారి యొక్క జీవితంలో రాబోతూ ఉన్నాయి. మీ జీవితంలో మార్పులు జరగవు, మీకు అవకాశాలు మాత్రమే వస్తాయి. వచ్చిన అవకాశాల్ని సద్వినియోగపరుచుకునే ప్రయత్నం చేస్తే కనుక మీరు ఖచ్చితంగా మీ కెరియర్లో కానీ, ఆరోగ్య పరిస్థితిలో కానీ, వ్యాపార స్థితిలో కానీ మంచి మార్పులనైతే మీరు చూడగలుగుతారు. ధనిష్ట 3, 4 పాదములు, శతభిషం 4 పాదాలు, పూర్వాభాద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు kumbha rasi కి చెందుతారు. అయితే ఈ పాదాల్లో జన్మించినటువంటి వారి kumbha rasi వారికి ఈ సమయం అనేది కలిసొచ్చే సమయంగానే చెప్పవచ్చు. జరిగే మార్పుల్ని చూసుకుంటూ కనుక ముందుకు అడుగులు వేయగలిగితే మీ అంచనాలకు మీరు ఖచ్చితంగా రీచ్ అవ్వగలుగుతారు. ముందుగా వీరి యొక్క వ్యాపార స్థితి ఎలా ఉండబోతుందో చూసినట్టయితే వ్యాపారం పరంగా బాగానే కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. మిశ్రమ ఫలితాలు ఉండవు. ముఖ్యంగా ఈ సమయంలో kumbha rasi వారు వ్యాపారంలో అభివృద్ధిని సాధించగలుగుతారు. వచ్చే అవకాశమని కనుక ఖచ్చితంగా మీరు సద్వినియోగపరుచుకుంటే అభివృద్ధిని చూడడం మాత్రమే కాదు, డబ్బు కూడా చాలా బాగా సంపాదిస్తారు. మీకున్న ఆటంకాలు దూరం అయిపోతాయి. శ్రమకి తగిన ఫలితం అనేది చూడగలుగుతారు. మీ జీవితం అభివృద్ధి చెందుతుంది. ఈ సమయంలో మీ వ్యాపార భాగస్వాములతో కానీ లేదా మీ వినియోగదారులతో కానీ ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని గొడవలు వచ్చినా అహంకారానికి పోకండి, కోపానికి పోకండి. ఏది జరిగినా కూడా ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే కనుక ఈ సమయంలో మీరు చాలా వరకు కూడా ఎటువంటి సమస్యలు లేకుండా ఆనందంగా సమస్యల్ని దూరం చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఉద్యోగరీత్యా kumbha rasi వారికి ఎలా ఉంటుంది, అసలు వీరికి రాబోయే అవకాశాలు ఏంటి అనేది చూసినట్టయితే ఈ సమయంలో మీకు ఎంత ఒత్తిడి ఉన్నా కూడా మీరు చాలా ఓపికగా ఉండాలి. మొదట్లో కష్టం వస్తేనే తర్వాత జీవితంలో అదృష్టం వస్తుందని చాలామంది చెప్తుంటారు. వాస్తవానికి అది అందరూ కూడా నమ్మాల్సిన నిజమనే చెప్పాలి. kumbha rasi వారికి కూడా ఇప్పుడు అదే జరగబోతుంది.
ఉద్యోగంలో మీకు స్ట్రెస్ ఎక్కువైనట్టు అనిపించడం కానీ, లేదా ప్రతి ఒక్కరూ మిమ్మల్ని ఏదో ఒకటి అనడం కానీ ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. ఈ సమయంలో మీరు చాలా వరకు కూడా ఆచితూచి ఆలోచించి ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయాలి. వారు మిమ్మల్ని తిట్టారనో ఏదో అన్నారనో వారి మీద కోపంతో కనుక మీరు ముందుకు అడుగులు వేస్తే మీ ఉద్యోగాన్ని మీరు కోల్పోతారు. ఈ సమయంలో మీరు ఉండాల్సిన తీరు గురించి మాట్లాడుకుంటే ఉద్యోగంలో ఎంత ప్రెజర్ అనిపించినా కూడా ఓపిగ్గా ఉంటే పై అధికారుల నుంచి ప్రశంసలు పొంది అదేవిధంగా ప్రమోషన్ల అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ సమయంలో ఏ మంచి జరగాలి అనుకున్నా కూడా మీ ఓపిక మీదే ప్రతిదీ ఆధారపడి ఉంటుంది. ఎన్ని ఆటంకాలు వచ్చినా ముందుకు వెళ్ళగలము అన్న నమ్మకంతో కుంభరాశి వారు ముందుకు వెళ్ళాలి. నిజానికి చెప్పుకోవాలంటే కుంభరాశి వారి యొక్క లక్షణం గురించి మాట్లాడుకున్నట్టయితే ఈ రాశి వారికి కోపం అధిక శాతం ఉంటుంది. వీరి కోపం అనేది ఎక్కువ ఉండడం కారణంగా ప్రతి చిన్నదానికి కూడా వెంటనే రియాక్ట్ అయిపోతారు. ఏ చిన్న ఇష్యూ జరిగినా కూడా అదేదో పెద్దది జరిగిపోయింది అన్నట్టు వారు బిహేవ్ చేస్తూ ఉంటారు. వీరికి చాలా తొందరగా కోపం అనేది వస్తూ ఉంటుంది. ఈ సమయంలో ఆ విషయంలో చాలా జాగ్రత్త పడాలి. ప్రతి చిన్నదానికి కనుక కోపం పడితే ఈ సమయంలో మీ మాటకు మర్యాద పోతుంది. వచ్చిన అవకాశాన్ని దూరం చేసుకున్న వారు అవుతారు. మీ మాటను ఎవ్వరూ పట్టించుకోరు. కాబట్టి ఓపిక్గా ఉంటేనే మీరు చాలా వరకు మీ ఉద్యోగంలో కూడా అభివృద్ధిని చూడగలుగుతారు. కొత్త కొత్త అవకాశాలు కూడా బాగానే కనిపిస్తూ ఉన్నాయి కుంభరాశి వారికి. మీకు వచ్చిన ఆటంకాలన్నీ కూడా దూరం కాబోతూ ఉన్నాయి. చేపట్టిన పనులన్నీ కూడా సకాలంలో విజయంలో మీరు పూర్తి చేయగలుగుతారు. ఇక కుంభరాశి వారి యొక్క ఆర్థిక స్థితి ఏ విధంగా ఉండబోతుంది, వీరి ఆర్థిక స్థితిలో రాబోయేటటువంటి మార్పుల గురించి చూసినట్టయితే డబ్బును మీరు వృధా చేయకుండా ఉంటే కనుక ఈ సమయంలో డబ్బు బాగా సంపాదించగలుగుతారు. మీకు ఖచ్చితంగా డబ్బు విషయంలో సెటిల్మెంట్ అనేది ఉంటుందని చెప్పాలి. ఎవరైనా మీ దగ్గర డబ్బు తీసుకుని ఇవ్వకుండా వారు మిమ్మల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నా, లేదా మీకు వారు డబ్బు ఇవ్వకూడదని అనుకుంటూ ఉన్నా కూడా ఈ సమయంలో పరిస్థితుల్లో మార్పు అనేది చోటు చేసుకుంటుంది. ఖచ్చితంగా వారు మీ దగ్గర తీసుకున్న డబ్బును తిరిగి ఇచ్చేస్తారు. మీకున్న అప్పులు కానీ లోన్లు కానీ అన్నీ పూర్తిగా దూరం కాబోతూ ఉన్నాయి. ఆదాయంలో కూడా పెరుగుదల కనిపిస్తూ ఉంది. అదనపు ఆదాయం అనేది కూడా ఈ సమయంలో కుంభరాశి వారికి బాగుంటుందనే చెప్పుకోవాలి. ఖర్చులు అనేవి బాగా తగ్గుతాయి. మీరు పెట్టే ఖర్చులు పెరగడమే కాకుండా ఇంట్లో శుభకార్యాలు లేదా కుటుంబ సభ్యుల ఆరోగ్యం కొరకు ఇన్ని రోజులు కూడా డబ్బు ఖర్చు పెట్టాల్సి వచ్చేది. ఈ సమయంలో అటువంటివి ఏవి కూడా ఉండవు. కాకపోతే ఖర్చుల విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. మీ మీదే ఆధారపడి ఉంటుంది. మీరు కనుక ఖర్చులు తగ్గించుకోగలిగితే, అదేవిధంగా పక్కవారు చెప్పిన మాటలు కూడా అస్తమాను నిజమని నమ్మకండి. మీ చెడు కోరుకునేవారు మీరు ఏదో విధంగా డబ్బును ఖర్చు చేయాలని వారు చాలా వరకు మీపై కుట్రలు పన్ని కొన్ని కొన్ని విషయాల్లో అబద్ధం చెప్తారు. ఆ విషయాల్లో చూసుకోండి. ముఖ్యంగా చెప్పాలంటే కుంభరాశి వారు ఎవరైనా ఏదైనా చెప్తే అది నిజమా అబద్ధమా అనేది వీరు అసలు ఆలోచించరు. వారిపై నమ్మకాన్ని పెంచేసుకుంటారు. వారు చాలా మంచివారు అని అనేసుకుంటారు. అలా అనుకోవడం కూడా మీకు అంతగా మంచిది కాదు. ముఖ్యంగా చెప్పాలంటే ఎవరు మంచివారు ఎవరు చెడ్డవారు అనేది చూసుకోకుండా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. ఎవరైనా ప్రేమగా మాట్లాడితే అదే ప్రేమ అని నమ్మేస్తూ ఉంటారు. దాని కారణంగా చాలా వరకు కష్టాలు తప్పవు. కుటుంబ స్థితి చూసుకుంటే అనుకూలంగానే ఉండబోతూ ఉంది. ప్రేమ విషయంలో కానీ లేదా మీ ఉద్యోగ విషయంలో కానీ లేదా మీ కెరియర్లో మీరు ఏదైనా పని చెయ్యాలి అనుకున్నప్పుడు వారు అడ్డు చెప్పడం వంటివి చేసినట్టయితే ఆ విషయాల్లో కొద్దిగా గొడవలు అనేవి ఇంకా కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది. అవి కాకుండా చూసుకున్నట్టయితే సామాన్యంగానే ఉండబోతూ ఉంది. మీ కుటుంబంతో ఎక్కువ సమయాన్ని అయితే గడపలేరు. ఎప్పుడు ఉన్నట్టుగానే మీ కుటుంబానికి దూరంగానే ఉంటారు. కుటుంబంతో ఎటువంటి పెద్ద పెద్ద గొడవలు కూడా కనిపించడం లేదు. మానసిక ప్రశాంతత మీకు ఖచ్చితంగా ఉంటుందనే చెప్పుకోవాలి. ఇక కుంభరాశి వారి యొక్క ఆర్థిక స్థితి చూసేసాం కదా, ఆరోగ్య స్థితి కూడా చూసేద్దాము. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చినప్పటికీ కూడా వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవడం మంచిది. అలా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకుంటే కనుక మీకు ఎటువంటి అనారోగ్య సమస్యలు కూడా ఉండవు. ఆరోగ్యం కూడా బాగానే ఉంటుంది. ఏదైనా సరే మీ చేతుల్లోనే ఆధారపడి ఉంటుంది. చదువు పరంగా కూడా చూసేద్దాం. చదువు పరంగా కూడా బాగానే కలిసి వస్తుంది. ఎందుకంటే గురువు గోచారం అనేది మూడవ ఇంట్లో ఉండడం వలన ఉన్నత విద్యకు వెళ్ళాలి అనుకునే వారికి కూడా అనుకూలత అనేది ఈ సమయంలో బాగానే ఉంటుంది. మీరు కోరుకున్న ఉన్నత విద్యాలయాల్లో, విద్యా సంస్థల్లో ప్రవేశాన్ని కూడా పొందగలుగుతారు. అలాగే విద్యార్థులు ఎవరైతే ఈ సమయంలో వేరు వేరు ప్రదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకుంటున్నారో వారికి కూడా బాగుంటుంది. పరీక్షల్లో కూడా మంచి మార్కులు అనేవి సంపాదించుకోగలుగుతారు. మీరేమైనా స్థలాన్ని కానీ వాహనాన్ని కానీ కొనుగోలు చేయాలి అనుకుంటే మంచి నిర్ణయం తీసుకుంటూ ముందుకు వెళ్ళండి. మంచి వాళ్ళతో మాట్లాడుతూ ముందుకు వెళ్ళండి. అప్పుడు మీకు అన్ని విధాలుగా బాగా కలిసి వస్తుంది. చూశారు కదా కుంభరాశి వారికి ఆగస్టు 4 అమావాస్య లోపుగా ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో వీరు చేసుకోవాల్సిన మార్పులు ఏంటో చూశారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.